అందరికీ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు మీకు చెప్పే ఈ మాటలు నిజ జీవితంలో జరిగిన యథార్థమైనవి. ఏంటంటే, ఒక ఆమె తల్లి లేదు, తండ్రి తనను పెంచి వివాహం చేశాడనమాట. వివాహం చేసిన తర్వాత బాబు తనకు కొన్ని సంవత్సరాల తర్వాత ఒక చక్కటి బాబు పుట్టాడు. ఆ బాబుకి ఏడు సంవత్సరాలు వచ్చినప్పుడు తన యజమానుడు చనిపోయాడు. యజమాని చనిపోగానే తను ఎంతగానో చింతపడుతూ, బాధపడుతూ, దుఃఖంతో ఆ చంటి బిడ్డ, ఆ బాబు ఏడు సంవత్సరాల బాబుని చూసుకుంటూ తను బ్రతుకుతూ ఉంది. బ్రతుకుతూ ఉన్నప్పుడు చుట్టుపక్కల ప్రాంతంలో వాళ్ళందరూ అంటూ ఉన్నారు కదా, అమ్మా నీది ఇంకా చిన్న వయసే కదా, నీ బాబు చిన్న పిల్లోడే కదా, మీరు మరి ఒంటరిగా ఉండటం అనేది ఎంతవాటికి కరెక్ట్ కాదు, మీరు వివాహం చేసుకోండి, మీరు వివాహం చేసుకోండి, మరలా మీరు మరలా రెండో వివాహం చేసుకోండి అని చుట్టుపక్కల వాళ్ళందరూ ఆమెను ఒత్తిడి పెట్టడం వల్ల ఆమె తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న మరి ఎటు చూసినా ఎక్కడ వెళ్ళినా ఎవరు వచ్చినా ఇట్లా వివాహం చేసుకోమని అంటున్నారు నాన్న అని మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి గారు అంటున్నారు, నిజమే గమ్మ, నువ్వు మరలా వివాహం చేసుకో అని అంటే, ఏంటి నాన్న నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు అన్నప్పుడు తన తండ్రి కూడా అంటాడు, వివాహం చేసుకోమ్మా, నీకుంది ఒక్క బిడ్డే కదా, వాడు చిన్నాడు అన్నప్పుడు తండ్రి మాట కాదనలేక సరే అంది. తనకి మరలా వివాహం చేశారు. ఎప్పుడైతే వివాహం జరిగిందో, వివాహం జరిగిన తర్వాత వాళ్ళు చక్కగానే ఉన్నారు. ఈ యజమానుడు అంటున్నాడు, నాకు నీ కొడుకుని చూస్తే నాకు చిరాగ్గా ఉంది, నీ కొడుకుని చూస్తే నాకు ఒళ్ళు కంపరంగా ఉంది అని కొంచెం రోజులు పోయిన తర్వాత అంటున్నాడు కదా, ఇదిగో ఆ పిల్లోడు ఉన్న ఇంట్లో నేను ఉండను, నీకు నేను కావాలో నీ కుమారుడు కావాలో నువ్వు తేల్చుకో అని మాట్లాడుతున్నప్పుడు తల్లి ఎంతగానో బాధపడి తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న తను నన్ను ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు, నేను కావాలా కుమారుడు కావాలని తేల్చుకో అంటున్నాడు నాన్న, నేనేం చేయాలో నాకు తెలియట్లేదు నాన్న అని తండ్రి దగ్గర ఏడుస్తూ ఉన్నప్పుడు తన తండ్రి అంటున్నాడు, అమ్మా నిన్ను బాగా చూసుకుంటాడా అంటే, నన్ను బాగా చూసుకుంటాడు నాన్న, నువ్వంటే తనకి ఇష్టమేనా అంటే, నన్ను ఇష్టంగా చూసుకుంటాడు నాన్న అంటే, నీకు కావాల్సినన్ని తెస్తాడుగమ్మా అంటే, నా అవసరత ఎరిగి నాకు కావలసింది రేపటిది ఇవాళ తెచ్చిస్తాడు నాన్న, చూసే విషయంలో ప్రేమలో ఎక్కడ తక్కువ కాదు అని చెప్పినప్పుడు, అమ్మా మరి నీ కుమారుణ్ణి నేను నా దగ్గర పెట్టుకొని నేను పెంచుకుంటాను, నువ్వు అతని దగ్గరుండమ్మా అని చెప్పి ఆ చిన్న పిల్లోడిని ఏడు సంవత్సరాల బాబుని వెళ్ళి తాతగారు తెచ్చుకుంటారనమాట. తెచ్చుకున్నప్పుడు ఆయన పిల్లవాడిని తెచ్చుకున్న ఒక పది రోజులకే ఆయనకి ఆరోగ్యం బాగోక హాస్పిటల్ పాలైపోతాడు తను. అది ఎంత బాధాకరమైన విషయం అంటే, ఏది చేయలేని స్థితి, హాస్పిటల్లో ఉండి సీరియస్ కండిషన్లో ఉండి ఆయన ఒక పదిహేను రోజులు పైన హాస్పిటల్లో ఉంటాడనమాట. హాస్పిటల్లో మెరుగు అయిన తర్వాత బయటకు వచ్చి ఆయన ఆలోచిస్తాడు, నేను ఒంటరి వాడిని, నాకు ఆరోగ్యం బాగలేదు, మరి నేను లేకపోతే పిల్లోడు అన్యాయం అయిపోతాడేమోనని ఆయన బాగా ఆలోచించి ఆ చంటి బిడ్డ ఏడు సంవత్సరాల బిడ్డను తీసుకొని ఒక హాస్టల్లో ఆ బిడ్డను వదిలిపెట్టి రావడం జరిగిద్ది. చూడండి, ఏడు సంవత్సరాల బిడ్డ తల్లి ప్రేమకు తండ్రి ప్రేమకు దూరమయ్యాడు, తల్లి ప్రేమకు దూరమయ్యాడు, తాత ప్రేమకు దూరమయ్యి హాస్టల్లో ఉండవలసి వచ్చిన పరిస్థితి. ఆ సమయంలో తల్లి ప్రేమకు, తల్లికి గుండె తల్లి గుండెల దగ్గర తను ప్రేమను పొందుకోవాల్సిన స్థితిలో, తల్లిదండ్రుల మధ్యలో ఉండవలసిన స్థితిలో తను హాస్టల్లో ఉండి ఎంతగానో దుఃఖపడుతున్నాడు. ఏంటి నా పరిస్థితి, నాకు అమ్మ కావాలి, నాకు అమ్మ కావాలి, అమ్మను చూడాలనిపిస్తూ ఉంది అని. రోజులు గడిచినా కూడా అమ్మ రాలేదు. అమ్మ ఒక్కసారి వస్తే బాగుండు, నాకు అమ్మను చూడాలనిపిస్తూ ఉంది అని చెప్పి ఆ బాబు ఎంతగా కన్నీరు పెడుతూ ఉన్నప్పుడు ఒక దినాన ఆ తల్లి తన యజమానుడు వేరే ప్రాంతానికి, అంటే జాబ్ పరంగా తను క్యాంపుకి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. క్యాంపుకి వెళ్ళినప్పుడు ఆ బిడ్డను చూడాలని చెప్పేసి పరుగు పరుగున తండ్రి దగ్గరకు వచ్చి, నానా ఈయన క్యాంపుకి వెళ్ళాడు, ఒక్కసారి నా కుమారుణ్ణి చూస్తాను నాన్న, ఒక్కసారి నా బిడ్డ దగ్గరికి నన్ను తీసుకెళ్ళు నాన్న అని చెప్పి తల్లి అడిగితే తండ్రి గబగబా తీసుకెళ్ళి కుమారుణ్ణి హాస్టల్ కుమారుడు దగ్గరకు తీసుకెళ్ళినప్పుడు ఆ కుమారుడు ఆ తల్లిని చూడగానే గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి తల్లిని కౌగిలించుకొని తన నడుం చుట్టూ తన చేతినేసి చిన్న చిన్న చేతులతో, అమ్మా నువ్వు ఎందుకమ్మా నన్ను వదిలేసావు, నన్ను వదిలిపెట్టేశావు ఎందుకమ్మా, నేనేం చేశానమ్మా, నన్ను ఎందుకమ్మా ఇలా ఒంటరి వాడిని చేసేసావు అని చెప్పి తల్లిని కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటే, ఇంతలో పరుగు పరుగున మరొక వ్యక్తి వచ్చి, నీ భర్తకు క్యాంప్ క్యాన్సిల్ అయిపోయింది, తను తిరిగి ఇంటికి వచ్చేస్తున్నాడు, నువ్వు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళు, నువ్వు కనుక ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నీ జీవితం ఏమైద్దో నీకే తెలియదు అన్నప్పుడు ఆ బిడ్డ చేతులు గట్టిగా పట్టుకుని, అమ్మా ఒక్క ఐదు నిమిషాలు నాతో ఉండమ్మా, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దమ్మా అని ఏడుస్తూ ఉంటే ఆ చేతుల్ని విడదీసుకొని తను అంటుంది, అమ్మా ఒక్కసారి నేనేం చేశానమ్మా, నన్ను వదిలిపెట్టావు సమాధానం చెప్పంటే, అయ్యా నా దగ్గర ఏ సమాధానం లేదు, నేను మరలా వచ్చినప్పుడు నీకు సమాధానం చెప్తాను అని చెప్పి ఆ బిడ్డ చేతుల్ని విడిచిపెట్టుకొని వెళ్ళిపోయింది. ఎంతగానో ఆ చంటి బిడ్డ ఎంతగా కలవరపడి దుఃఖపడి వేదన పడుతూ ఏడుస్తూ ఉన్నప్పుడు ఒక సేవకుడు ఆ హాస్టల్ ప్రాంతంలోనికి వెళ్ళి ఉండగా ఆ బిడ్డను చూసినప్పుడు అంటాడు, అయ్యా నేను నీ తల్లి విడిచిపెట్టిందని బాధపడుతున్నావు. తన పరిస్థితిని అంతా గ్రహించి చెప్పాడు, నిన్ను ఎన్నటికీ విడిచిపెట్టని ఒక వ్యక్తిని నీకు పరిచయం చేస్తాను, నువ్వు వస్తావా నాతో అన్నప్పుడు సరే అన్నప్పుడు బైబుల్ని తన చేత అప్పగిస్తాడనమాట. అప్పగించినప్పుడు ఈయన నిజమైన దేవుడు, మనుషులు విడిచిపెట్టినా ఈయన విడిచిపెట్టడు, మనుషులు మనల్ని వదిలి వెళ్ళినా ఈ దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, తల్లి కన్నా మిన్నగా ప్రేమించే దేవుడు, తండ్రి కన్నా మిన్నగా పోషించే దేవుడు అని ఆ బిడ్డకు చెప్పినప్పుడు ఆ బైబుల్ని తన హృదయానికి గట్టిగా హత్తుకొని కన్నీరు పెట్టి ఏడుస్తున్నాడు. ప్రభా నువ్వు నిజమైన దేవుడవంట, తల్లి మరిచిన నువ్వు మరువవంట, తండ్రి విడిచిపెట్టినా నువ్వు విడిచిపెట్టే దేవుడవు కాదంట, ప్రభా నన్ను నీ కుమారునిగా స్వీకరించని ప్రార్థన చేసినప్పుడు నిజంగా అండి తన ఉన్నతమైన స్థితిలో ఉండి అనేకులను ఆదరించే స్థితిలో బలపరచబడి అనేకులకు మాదిరికరంగా జీవిస్తూ ఉన్నాడండి. నిజంగా చెప్తూ ఉన్నాను, ఈ లోకంలో మిమ్మలను ప్రేమించేవారు చివరి వరకు మీతో ఉండరేమో, కానీ ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు దారపోసిన నజరేయుడైన యేసయ్య జీవిత కాలమంతా మనలను స్వార్థము లేని ప్రేమతో ప్రేమిస్తూ ప్రతి అవసరతలో మనకు తోడై ఉండే ఒకే ఒక్క దేవుడు, నిజమైన దేవుడు నజరేయుడైన యేసయ్య మాత్రమే.